నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, saif ali khan issue రోజు రోజుకు కొత్త మలుపు తిరుగుతున్న పరిస్థితి. వివిధ పత్రికలు, వివిధ ఛానల్స్ కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు, రకరకాల డిబేట్లు పెడుతున్నారు. సైఫ్ అలీ ఖాన్కును తన ఇంట్లో ఉన్న పని మనిషికి ఏదో లింకప్ ఉందని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇందులో నిజమెంత, వాస్తవం ఎంత, అసలు ఏం జరుగుతుంది, ఒక సినీ క్రిటిక్గా మీరు ఎట్లా గమనిస్తున్నారు ఇష్యూని? సార్
యాక్చువల్గా నిన్నటి ఎపిసోడ్లో మనం ఏం మాట్లాడుకున్నాం అంటే, ఒక దొంగ వచ్చి దొంగతనం చేయడానికి వచ్చి విచక్షణారహితంగా పొడిచాడు. అతను ఆల్రెడీ చెప్పాడు షారూఖ్ ఖాన్ ఇంటి పెద్ద స్క్రిప్ట్ నిన్నటిది కూడా, షారూఖ్ ఖాన్ ఇంటి ముందు రెక్కి నిర్వహించి ఇండిపెండెంట్ హౌస్లోకి వెళ్ళకి ఇలా చేశారనేది అంత పెద్ద స్టోరీ. అసలు కథ ఇది కాదని బాలీవుడ్లో ఒక ఆర్టికల్ రిలీజ్ అయింది హిందీలో. అది పట్టుకొని మార్నింగ్ నుంచి మన మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ అందరు కూడా నాన్ స్టాప్ ఊకదంపుడు వార్తలు కొడుతున్నారు ఆ రంకు పురాణం గురించి. సో ఇక అక్కడ వచ్చిన ఆర్టికల్ గురించి మాట్లాడుకుంటే, హిందీ ఆర్టికల్ వాళ్ళ కథ, సైఫ్ ఆ ఇద్దరు పిల్లల సంరక్షణార్థం ఒక అమ్మాయిని పెట్టుకున్నాడు. ఆవిడ ఎవరో కాదు, ఆ హిమాచల్ ప్రదేశ్, ఆ సిమ్లా అటువైపు చెందిన యువతి, కొంచెం అందమైన యువతి, బాగుంటుంది, ఇంచుమించు హీరోయిన్ లాగానే ఉంటుంది, అందమైనదే. సినిమా పరిచయం లేదు, బట్ she good. అలాగే ఆ డ్రైవర్ కూడా కొంచెం అటువైపు నుంచి మేఘాలయ, త్రిపుర, అటు సిక్కిం ఇటు ఉంటారు కదా, అంటే వీళ్ళే నార్త్, వీళ్ళకి ఇంకా నార్త్ అనుకో. వాళ్ళు రావడం అంటే అక్కడ నుంచి వచ్చిన డ్రైవరు. సో వాళ్ళిద్దరికీ కలిసి ఏదో ఒక ఎఫ్ఐఆర్ కొనసాగింది ఎప్పటి నుంచో. పిల్లల రూమ్లో ఈవిడ ఉంటుంది కాబట్టి ఆయన తరచూ అక్కడికి వెళ్ళి వీళ్ళు ఏదో రొమాన్స్ చేసుకునేవాళ్ళు. రాత్రి అనుకోకుండా ఏదో చిన్న సౌండ్ ఏదో వచ్చేసరికి saif ali khan అటుగా రావడం చూసి వీళ్ళిద్దరిని పట్టుకుంటే, ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నారు అలా ఇలా అని చెప్పి ఆయన గట్టిగా అడగడం, నువ్వేమన్నా తక్కువ తిన్నావా, నువ్వు నా మీద ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ఏమీ చేయలేదు అన్నట్టుగా ఆవిడ సైఫ్ని మీద ఏదో చేయడం, ఏం మాట్లాడుతున్నావే నువ్వని ఈయన ఆమెని చేయి చేసుకోవడం, ఇతన్ని చేయి చేసుకోవడం జరిగితే, తను ఏం చేశాడంటే పక్కనే ఉన్న కిచెన్లోంచి ఆ కత్తిని తీసుకొచ్చి ఇతని సైఫ్ని పొడిచాడు. ఆవిడ గట్టిగా పట్టుకుంటే ఈయన పొడిచాడు అనేది న్యూస్. తర్వాత ఇతన్ని అక్కడ పడేసి ఆయన అరుస్తూ ఉంటే వీళ్ళిద్దరూ ఎటో వెళ్ళిపోయారు. ఈయన కొడుకు ఫోన్ చేశాట. ఆ కొడుకు ఫస్ట్ వైఫ్ తల్లి దగ్గరే ఉన్నాడు. ఇలా ఇలా జరిగింది, నన్ను పొడిచేశాడు డ్రైవరు, చిన్న ఘర్షణ, అర్జెంటుగా వచ్చి ఏదో నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళు అంటే ఆయన గబగబ గబగబ ఆటోలో వచ్చి అదే ఆటోలో ఈయనను తీసుకొని వెళ్ళాడు అనేది న్యూస్. ఇక్కడ మనం విన్నది వేరు, నిన్న వరకు సిట్యువేషన్.
సో ఇక్కడ ఏంటంటే, సో ఆ పని మనిషి చెప్పిన దాని ప్రకారమా సైఫ్కి పని మనిషి మీద ఒక రంకు పురాణం ఉంది. ఆ రంకు అంటే రంకు ఇద్దరికి ఇష్టమైన కాదు, ఇతనే ఆమె మీద తరచూ దాడి చేస్తూ ఉంటే ఆమె తన ప్రియుడికి చెప్పుకొని వాపోతా వాపోతా ఓ టైంకి సైఫ్ అలీ ఖాన్ దొరకగానే ఇతన్ని ఏదో చేయాలని వాళ్ళు అనుకున్నారు అన్నట్టుగా ఒక న్యూస్. నెక్స్ట్ అక్కడే హిందీలో ఉన్న ఇంకొక వెబ్సైట్ రాసిన స్టోరీ ఏంటంటే, వీళ్ళిద్దరు రంకు సాగిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ చూడడం, చూసిన తర్వాత గెట్ లాస్ట్ అంటే ఇప్పటికిప్పుడు ఇట్లా అంటే మేము ఎక్కడికి వెళ్తాము, మాకు ₹1 కోటి సెటిల్ చేయండి, మేము వెళ్ళి మా దారి మీద చూడడం ₹1 కోటి how dare you అని ఈయన అనడం, నువ్వు నన్ను ఏదో చేసావని నీ గురించి నేను బయట చెప్తాను, ఆవిడ కూడా ఇతని బ్లాక్మెయిల్ చేయడం లాంటివి కూడా జరిగాయి. అంటే అక్కడ మన జర్నలిస్టుల కంటే అక్కడ జర్నలిస్టులు రాసే కథలే మనం వినాలి, because వాళ్ళ సెలబ్రిటీస్ అందరినీ ఇళ్ళని దగ్గరుండి చూస్తారు కాబట్టి మనకేం తెలియదు. ఇక్కడ వచ్చే వార్తలనే నమ్ముతాం. డీసీపీ ప్రెస్ మీట్ పెట్టి నిన్న చెప్పిన విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. పైగా నాయక్ గారు రంగంలోకి దిగడం, దొంగను పట్టుకోవాలనుకోవడం, పోలీసులు అంత ఇదిగా చేస్తుంటే ఇక్కడ పోలీసుల కళ్ళే కప్పి అసలు కట్టుకథ అల్లారు, అసలు జరిగింది వేరు అనేది అక్కడ నుంచి వస్తున్న వార్తలు. అండ్ ఇంకా పోలీసుల అదుపులోనూ ఆల్రెడీ నిన్న పని మనుషులు అందరూ ఉన్నారు. ఇప్పుడు డ్రైవరు పని మనిషి చేశారనుకుంటే ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కదా, మరి వాళ్ళ విచారణలో తెలియాలిగా. ఆ ఐదుగురు కాకనే ఇంకో దొంగ వచ్చాడని కదా ఫస్ట్ వచ్చిన న్యూస్, వాడు కదా సీసీటీవీ ఫుటేజ్లో దొరికింది. మరి అది కదా నమ్మాలి. మధ్యలో ఈ రంగు పురాణం ఎందుకు వచ్చింది? బాలీవుడ్లో సైఫ్ అలీ ఖాన్ అంటే పడని వాళ్ళు ఎవరో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అల్లు అర్జున్ ఉన్నాడు, ఇతని గురించి అన్న ఆర్టికల్ వస్తే పడిన వాళ్ళు ఒకలా రాస్తారు, పడని వాళ్ళు ఒకలా రాస్తారు. పవన్ కళ్యాణ్ ఉన్నారు, ఆయన గురించి ఇష్టపడ్డ వాళ్ళు ఒకలా రాస్తారు, ఇష్టపడని వాళ్ళు ఇంకోలా రాస్తారు. మేబీ సైఫ్ అలీ ఖాన్ గురించి కూడా ఒక ఇష్యూ జరగగానే ఇష్టపడే వాళ్ళు ఒకలాగా, ఇష్టపడని వాళ్ళు ఒకలా రాసి ఉండొచ్చు కదా. ఆ ఒక్క సోర్సును నమ్మి మన మెయిన్ స్ట్రీమింగ్ ఛానల్స్ అన్ని మార్నింగ్ 7 గంటల నుంచి ఇప్పుడు కూడా వస్తున్నాయి చూడు, సైఫ్ అలీ ఖాన్ రాసలీలలు, పని మనిషితో రాసలీలలు, పని మనిషితో రాసలీలని. హాయ్ బాబాయ్, అంటే ఇక క్యారెక్టర్ మొత్తం అయిపోయింది, ఇంకేమీ లేదు.
అంటే ఇంకో వీడియో కూడా ఒకటి వచ్చింది ఏంటంటే, ఎప్పుడో 2022లో చేసిన ఒక వీడియో ఏంటంటే, మీడియా ఒక ప్రశ్న అడిగితే సైఫ్ అలీ ఖాన్ లేదు లేదు మా బెడ్రూమ్లోకి రండి చెప్తామన్నట్టు కూడా మాట్లాడినాడు. అంటే ఎగతాళిగా మీడియాను ఎగతాళి చేస్తూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ వీడియో కూడా ఇప్పుడు బయటకు వచ్చిన పరిస్థితి.
తప్పేంటి సార్ చెప్పండి సార్ చెప్పండి. మొన్న మోహన్ బాబు అయినా మైక్ తీసి కొట్టాడు, నేనైతే చెప్పు తీసుకు కొడతా.
అవును.
సైఫ్ అలీ ఖాన్ ఏరా బాబు దండి రా మా బెడ్రూమ్లోకి కూడా వచ్చి అడగండి అన్నట్టు చెప్పాడు. He's right. మీరు ఆయన వరకు కనుక్కోవడానికి ఏదన్నా ఉంటే ఆ పరిధి వరకు వెళ్ళాలి, కానీ పర్మిషన్ లేకుండా ఏది పడితే అది అడగకూడదు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకూడదు, అక్కడ వాళ్ళదే తప్పు. సో ఇక్కడ సైఫ్ నిజంగా ఇప్పటికీ నేను తప్పు చేశానైతే నేను అనుకోవట్లా, ఏదో something was fishy. Why because నిన్నటికి నిన్న సరే పోలీసులు కళ్ళు కప్పారు, వీళ్ళిద్దరే దొంగలని బయట వస్తున్నాయి. నిన్ననే పోలీసులు ఐదుగురిని పట్టుకున్నారుగా, సర్వెంట్స్ అందరూ పోలీసుల అదుపులో ఉన్నారు, ఐదుగురు డ్రైవర్తో సహా.
అవును.
మరి ఇప్పుడు కొత్తగా రంకు పురాణం ఎక్కడి నుంచి వచ్చింది?
పోలీసుల కళ్ళు కప్పితే సరే ఈ ఐదుగురు కాకుండా ఇంకెవడో వచ్చాడని కదా పోలీసులు చెప్పారు. సో నిన్న మనం అనుకున్న స్టోరీయే కరెక్ట్ కదా. ఇన్ కేస్ ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ వ్యక్తిత్వం మీద బురద జల్లే ప్రోగ్రామ్ ఎందుకు మనకి అవసరమే ఉంది? అతను ఏంటో తెలియకుండా అతను నమ్ముకొని కొన్ని సినిమాలు సీక్వెల్స్ ఉన్నాయి, అతను నమ్ముకొని కొన్ని సినిమాలు మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు అతని క్యారెక్టర్ని బ్యాట్ చేసి ఆ ప్రొడ్యూసర్లని, ఆ నిర్మాతల్ని, ఆ హీరోల్ని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అండ్ సైఫ్ మీద ఇప్పటివరకు ఎప్పుడు పిచ్చి కంప్లైంట్స్ అయితే లేవే. There is no complaints. అతని పైన ఏం పిచ్చి కంప్లైంట్స్ ఇప్పటివరకు లేవు. వాళ్ళ లేదు లేదు ఎప్పుడూ లేవు. అంటే ఒకటి రెండు చిల్లా చితక ఏమో కానీ అసలు ఆ అబ్బాయి మీద కంప్లైంట్స్ లేవు. నిజంగా కంప్లైంట్స్ ఉన్నోడే అయితే వేరే వేరే లాంగ్వేజెస్లో కూడా పనిచేయడు, వీళ్ళు పనికి పెట్టుకోరుగా. ఇప్పుడు ఎన్టీఆర్ సినిమాలో సైఫ్ని తీసుకున్నారు, సైఫ్ నిజంగా ఇబ్బంది పెట్టేవాడే, మంచోడు కాదే అయితే మన వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారు? కొరటాలు ఎందుకు భరించాలి? అవసరమే ఉంది. దాని బదులు అదే క్యారెక్టర్ ఇంకెవరికైనా ఇచ్చుకుంటారుగా. సో what ever, ఈ వచ్చే వార్తలను అయితే నమ్మొద్దు. అలాగని మన మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా ఎవడో చిన్న ఆర్టికల్ రాస్తే దాన్ని సోర్స్గా బేస్ చేసుకొని నిజమో కాదో తెలియకుండా అదే పనిగా ఇతని క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం కూడా చాలా తప్పు.
ఓకే. ఈ ఎపిసోడ్ వెనుక ఎవరైనా కుట్ర ఉందంటారా? ఎవరిదైనా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉందంటారా?
అబ్బే అక్కడ దాకా వెళ్ళాల్సిన చిచి అంత వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు.
అట్లేం లేదు.
Nothing will be there. But ఏదో అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్. ఇప్పుడు ఎంత కాదనుకున్నా
అసలు ఇప్పటికి కూడా అర్థం కాని పరిస్థితి అసలు ఇది ఎపిసోడ్ మర్డర్ కేసు లాంటిది.
కాదు, ఎంత కాదనుకున్నా గాయపడింది ఆయనే. 1 సెకండ్ బయటపడ్డాడు ప్రాణాలతో.
అవును.
ఒక ప్రాణం పోతే ఏం చేస్తావు? అప్పుడు కూడా మాట్లాడతావా రాసలీలలు రంకు పురాణాలు అని?
అవును.
No, don't do that, తప్పది.